Welcome back to my channel Nami Pratilipi. మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే మంచి మంచి కథలను మిస్ అయిపోతారు. ఇక మనం కథలోకి వెళ్ళిపోదామా? కారులో కూర్చొని రాకేష్ త్వరగా ఫోన్ ఇవ్వు అని డ్రైవర్తో చెప్తాడు. ఈరోజు రాకేష్కి చాలా ఆనందంగా ఉంది. ఒకవైపు ప్రేమ్ మీటింగ్ని చాలా చక్కగా చెప్పాడు, మరోవైపు తన మేనకోడలు తన ఇంట్లో కాలు మోపుతుంది. ఇక తనకు తిరిగే లేదు. తన చిన్న కోడలు ఆయన ఇంటికి అదృష్టమని మనసులో అనుకుంటూ తన జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నాడు రాకేష్. కారు వెళ్ళినంత వేగంగానే అతని ఆలోచనలు కూడా వెళ్ళాయి. తన చిన్న కోడలు పుట్టిన ఆ క్షణం ఇప్పటికీ మర్చిపోలేదు రాకేష్. తల్లి తండ్రి ఇచ్చిన ఆస్తి అంతా వ్యాపారంలో పెట్టి హరించుకుపోయింది. చివరిగా ఉన్నదంతా రొయ్యల వ్యాపారంలో పెట్టాడు రాజేష్. రొయ్యల చెరువులు అందరికీ అచ్చిరావని గాయత్రి మరీ మరీ చెప్పినా వినకుండా, నా మేనకోడలు మహాలక్ష్మి పుట్టుకతో నా రూపురేఖలే మారిపోయాయి. అది అందరికీ తెలిసిన నిత్య సత్యం. అయ్యగారు ఇల్లొచ్చేసింది అనే డ్రైవర్ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చిన రాకేష్ కారు దిగి ఆగమేఘాల మీద తన కోడలు మహా దగ్గరికి బయలుదేరాడు. కారు దిగుతున్న రాకేష్ను చూసిన అంజి గాయత్రి దగ్గరికి పరుగున వెళ్ళి, అమ్మా పెద్దయ్య గారు వచ్చేశారు అని చెప్పాడు. దాంతో గాయత్రి రాకేష్కి దగ్గరగా వెళ్ళబోతుంటే ఆనందంలో ఉన్న రాకేష్ అదేది పట్టించుకోకుండా నేరుగా రెండో అంతస్తుకు వెళ్ళిపోయాడు. చూసావా కాంచన, మీ అన్నయ్యకి మేమెవరం పట్టం, తన ముద్దుల మేనకోడలు వచ్చేసింది అని మూతి తిప్పుకుంటుంది గాయత్రి. కానీ మనసులో మాత్రం, కాంచన మీ అందరికీ తనంటే ఇష్టమేమో కానీ మీరెవరూ తన తెలియదు, పైగా తనకి ఇక్కడ ఉండడం చాలా కష్టం లేదు కానీ అనుకుంటుంది. ఏంటి కాంచన ఏమీ మాట్లాడవు అంటూ సైలెంట్గా ఉన్న కాంచన వైపు చూస్తుంది గాయత్రి. ఏం మాట్లాడాలో తెలియక చిన్నగా నవ్వి ఊరుకుంటుంది కాంచన. మీ తోడికోడలు ఏమని చెప్పింది? నాకేదైనా చెప్పిందా? కాంచన, మా అక్కయ్య నాతో ఏం చెప్పలేదు, కానీ ప్రియా పెళ్ళి అయిందన్న విషయం తెలుసుకొని చాలా బాధపడింది. గాయత్రి, ఎందుకని? ప్రియా పెళ్ళి చేసుకోకూడదా? అది కాదు వదిన, అక్కయ్యని పిలవలేదని చాలా బాధపడింది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడిగింది గాయత్రి. మేము మొదటి కార్డు ఆమెకే పంపించాము, ఇంటి ఆడబిడ్డకు, అదే ఆనవాయితీ కూడా. అలాంటిదేమీ మా దగ్గరికి రాలేదు వదిన. అక్క చాలా బాధపడింది. తన సొంత అన్నయ్య కూతురు పెళ్ళికి తను వెళ్ళలేకపోయినందుకు అన్నయ్య తనని పిలవలేదని చాలా చాలా బాధపడింది.
మరి మీకు ఎవరు చెప్పారు అని సంశయంగా అడిగింది గాయత్రి. మీ అన్నయ్య భూషణం చెప్పాడు. అప్పుడప్పుడు మా వారితో మాట్లాడుతూ ఉంటాడు. ఆయన మా వారితో చెప్పాడట. కనీసం చెల్లెల్ని కూడా పిలవలేదు మా బావ అని ఏదో చిన్న చిన్న గొడవలు పట్టించుకొని ఎందుకు మీ వదిన పిలవలేదని బాధపడ్డాడట శ్రవణ్. దాంతో నాతో చెప్పాడు అని అంటుంది కాంచన. గాయత్రి నొసలు కోపంతో ముడిపడ్డాయి. అన్నయ్య ఎందుకు చెప్పాడు అలా? స్వయంగా అన్నయ్యని పంపించారు ఆయన. అయినా తన చెల్లి రాలేదని చాలా బాధపడ్డాడు. అప్పటికీ చెప్తూనే ఉన్నాడు రాకేష్ ఏదో జరిగిందని, కానీ తనే నమ్మలేదు. ఇప్పుడు సరస్వతి కావాలనే రాలేదని అనుకుంది. అందుకే తన మీద ఆమె కోపం. ఆ విషయం తెలిసిన తర్వాత ఆ కోపం కూడా పటాపంచలైపోయింది. ఏదో ఆలోచిస్తూ గాయత్రి వైపు చూసి, ఏంటొదినా ఏం మాట్లాడవు అని అంటుంది కాంచన. ఏమీ లేదు కాంచన, నువ్వు చెప్పిందంతా నిజమేనా అని మరొకసారి అడుగుతుంది. అవును వదినా, నేను చెప్పిందంతా నిజమే. అక్క చాలా బాధపడింది మరొకసారి చెప్పింది గాయత్రికి. సరే సరే, దాని గురించి తర్వాత ఆలోచిద్దాం. ముందు నా కోడల దగ్గరికి వెళ్దాం పద, మీ అన్నయ్య గారు కూడా వెళ్ళారు అని కోడల్ని దగ్గరికి బయలుదేరుతుంది గాయత్రి. కాంచన ఆమెని అనుసరిస్తుంది. ఎటో చూస్తూ కూర్చున్న మహా దగ్గరికి ప్రియా వెళ్తుంది. హలో హాయ్, మీరేనా మా వదిన అంటూ స్టైల్గా నిలబడింది Priya. Blue jeans, pink colour T shirt, కాళ్ళకి హై హీల్స్ వేసుకుని స్టైల్గా నిలబడ్డ ప్రియా వైపు విచిత్రంగా చూసింది. ఏంటి అలా చూస్తున్నావు అని అడిగింది ప్రియా విచిత్రంగా తననే చూస్తున్న మహాని. ఏం లేదు, నీకు పెళ్ళైంది అన్నారు, ఇలాంటివన్నీ వేసుకోవచ్చా, మీ వారు ఏమీ అనరా అని ఆలోచిస్తున్నాను అంటుంది మహా. అలా ఏమీ అనరు, ఇదేమీ పల్లెటూరు కాదు, కావాలంటే నువ్వు కూడా వేసుకోవచ్చు చిన్నగా నవ్వుతుంది ప్రియా. చిచి, అలాంటివి మా ఊర్లో ఎవరూ వేసుకోరు. సరే, నేను ఎలా మార్చాలో నాకు తెలుసులే కానీ ప్రియా, నా పేరు ప్రియా, నేను మీ ఆడబిడ్డను అని తనను తానే పరిచయం చేసుకుంది. మహా సైలెంట్గా ప్రియాని చూస్తూ ఉండిపోయింది. అదంతా దూరం నుండి గమనిస్తున్న రాకేష్ వెంటనే ప్రియా దగ్గర నిలబడుతూ, అవును తను నీ మర్దలు, నేను మీ మామయ్యని అని తనను కూడా పరిచయం చేసుకుంటూ చిన్నగా నవ్వుకుంటూ ప్రియా తండ్రి వైపు నవ్వుతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన గాయత్రి కూడా వారి దగ్గరికి వెళ్ళి నిలబడుతూ, నేను మీ అత్తయ్యని, నా పేరు గాయత్రి అని చెప్తుంది. రాకేష్ వైపు చూసి నవ్వుతూ ముగ్గురు గట్టిగా నవ్వుతారు. కానీ మహా వారి ముగ్గురు వైపు వింతగా చూస్తూ నిలబడిపోయింది. అదంతా చూస్తుంటే మహాకి తన ఇల్లు గుర్తొస్తుంది. తను కూడా ఎవరి దగ్గరైనా ఇలాగే పరిచయం చేసుకునేది.
తనతో పాటు తన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అచ్చంగా ఇలాగే బిహేవ్ చేసేవారు. ఆశ్చర్యంగా చూస్తున్న మహా దగ్గరికి కాంచన వెళ్ళి, ఏంటి మహా, వీళ్ళందరినీ చూస్తుంటే మీ అమ్మ గుర్తొస్తుంది కదా, మీ అమ్మకి నేర్పింది అతను మీ మావయ్య అంటూ రాజేష్ వైపు చూపిస్తుంది కాంచన. ఫ్యామిలీ చాలా బాగుంది కదండి, కానీ ముందు ముందు ఏం జరగబోతుంది ఈ గదిలో ఉన్నవారు ఊహించలేరు. ఇంకా నా దగ్గరికి వస్తే నేను చాలా కష్టపడి అప్డేట్స్ అన్నీ ఇస్తున్నాను. ఈ కష్టం నేను మర్చిపోవాలంటే మీ సమీక్షలు అందుకు ట్యాబ్లెట్లుగా వాడాలి. మరి నా ట్యాబ్లెట్లు నాకు త్వరగా ఇచ్చేయండి, వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మర్చిపోయాను, ట్యాబ్లెట్లు అంటే మీకు తెలియదు కదా, ఇది లిపి భాష. నాకు ఇవ్వాల్సిన కామెంట్స్ మీరు ఇస్తే నాకు సంతోషంగా ఉంటుంది. ఇంతసేపు నా స్టోరీని చాలా సంతోషంగా విన్నందుకు thank you for watching friends. Bye.